కృష్ణా గోదావరి పవిత్ర సంగమం వద్ద నవహారతుల పునరుద్ధరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. దసరా ఉత్సవాలకు ముందే నవహారతులు సిద్ధం చేయాలని అధికారులు ప్రణాళిక రూపొందించారు. వివిధ శాఖల సమన్వయంతో నెల రోజుల్లో పనులు పూర్తి చేయడానికి నిశ్చయించుకున్నారు.
ఓవైపు కృష్ణమ్మ గలగలలు, మరోవైపు గోదావరి పరవళ్లు, చుట్టూ ప్రకృతి సోయగాలు, ఆహ్లాదంగా గడిపేందుకు బోటింగ్ పాయింట్లు, వీటి మధ్య నిత్య నీరాజనంగా నదీమ తల్లికి పవిత్ర హారతులు. గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో అదో నిత్య వైభవం. నిత్య హారతులతో నాడు కాంతులీనిన పవిత్ర సంగమం వైసీపీ ఏలుబడిలో సమస్యల సంగమంగా మారిపోయింది. నాటి వైభవాన్ని మరోసారి తెచ్చేందుకు ప్రస్తుత ప్రభుత్వం సిద్ధం కావడంతో భక్తుల్లో ఆనందం వ్యక్తమవుతోంది.
ఓ పక్కన రోడ్ కమ్ రైలు బ్రిడ్జి, ఓ పక్కన హారతి చేస్తుంది. చాలా అందంగా ఉంటుంది. దానికి కూడా ప్రత్యేకంగా ఒక పడవను ఏర్పాటు చేసి ఆ పడవ మీద రకరకాలటువంటి హారతులు అందిస్తుంటే మరి బాగా చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క హారతులు ఇస్తుంటే వాళ్ళకి చూసిన వాళ్ళందరికీ కూడా మహానుభూతి ఉండేది. అలాగే నాకు కూడా ఎలా ఉండేదంటే మళ్ళీ మనం చూడగలుగుతున్నామా లేదా అనేటువంటిది అనుకునేటువంటి రోజుల్లో ఆ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ దీన్ని రెజ్యూమ్ చేశారు.
ఆపో వై సర్వా దేవతాః అని వేదంలో మాట ఉంది. సర్వదేవతాత్మకమైనటువంటిది జలం. అటువంటి జలం ఎప్పుడూ పరిపుష్టిగా నదుల్లో జీవరూపంగా ఉంటూ మానవాళికన్నిటికీ కూడా సమస్తమైనటువంటి అభివృద్ధి కలగజేయడానికి మూలభూతమైనటువంటిది నీరు అన్నమాట. అటువంటి నీరు జీవరూపంలో నదీ రూపంలో చక్కగా ప్రవహిస్తూ ఉన్నటువంటి వాటిని జీవనదులని, దాంట్లో కృష్ణా, గోదావరి, గంగ ఇటువంటి ప్రశస్తమైనటువంటి మహాపుణ్యనదులు ఉన్నాయి. అటువంటి పుణ్యనది జలములను మనం అర్చించుకోవాలి అంటే దానికి వినమ్రమైనటువంటి భక్తితో కృతజ్ఞతాపూర్వకంగా నీరు అనేటువంటి పరమ పవిత్రమైనటువంటివని, సర్వదేవతాత్మకమని, అటువంటి కృష్ణా జలములలో ఉన్నటువంటి దివ్య శక్తిని ఎప్పుడు కూడా మనం పూజించుకుంటూ ఉంటే ఆ జలం అన్ని రకాలైనటువంటి అభివృద్ధిని మనకి కలగచేస్తుంది అనేటువంటిది ప్రధానమైన ఉద్దేశంతో.
ఇప్పుడు మరోసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చింది. జలహారతులను పునరుద్ధరించి పూర్వ వైభవం తేవాలని ప్రభుత్వం నిర్ణయించింది. మంత్రుల బృందం ఇప్పటికే ఆ ప్రాంతాన్ని సందర్శించి తగు సూచనలు చేసింది. జలహారతుల నిర్వహణ, సమన్వయ బాధ్యతల్ని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజనకు అప్పగించింది.
పవిత్ర సంగమం ఘాట్ను సందర్శించిన కలెక్టర్ సంబంధిత శాఖల వారీగా పనులను విభజించారు. ఘాట్ ప్రాంతాన్ని రిపేర్ చేయాలి. అక్కడికి రోడ్డు సదుపాయం సరిగా లేదు. సీసీటీవీ కెమెరాలను పునరుద్ధరించాలి. దసరా ఉత్సవాలకు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. వారికి మంచినీటి వసతితో పాటు ఇతర సదుపాయాలు కల్పించాలి. వివిధ శాఖల సహకారంతో వీటిని వీలైనంత త్వరగా పునరుద్ధరిస్తామంటున్నారు.
మళ్ళీ మొదలు పెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించిన తర్వాత మంత్రుల కమిటీ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో దసరా లోపు ఇక్కడ కృష్ణహారతులకి సంబంధించిన ఏర్పాట్లన్నీ పూర్తి చేసి దసరాకి హారతులు మొదలు పెట్టాలని నిర్ణయం జరిగిందండి. దాని అనుగుణంగా ఏ వివిధ శాఖల వాళ్ళు చేపట్టాల్సిన బాధ్యతల గురించి ఒకసారి మేము మాట్లాడుకోవడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చి ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయంటే రోడ్డు ఎవరు వేయాలి, లైట్లు బాగు చేయాలి, వాష్రూమ్స్ పెట్టాలి, మంచినీటి సదుపాయం కలిగించాలి, చేంజింగ్ రూమ్స్ పెట్టాల్సి వస్తుంది, మళ్ళీ హారతులకు కావాల్సిన పంటలు లాంటి ఇతర అవసరాలు ఏమిటి అనేది అన్ని శాఖల వాళ్ళతో పాటు ఒక ఇన్స్పెక్షన్ ఈరోజు రావడం జరిగింది. మొన్ననే మంత్రులు ముగ్గురు కూడా వచ్చి చూసి వెళ్ళడం జరిగింది.
దీనికి ఒక మాసం నుంచి 1.5 మాసం, అంటే 30 రోజుల నుంచి 45 రోజులు టైం పెట్టుకున్నాం. ఈ టైం లోపల ఇవన్నీ పూర్తి కావాలి. తప్పనిసరిగా 45 రోజుల్లో మళ్ళీ కృష్ణమ్మ హారతుల్ని మొదలుపెట్టే విధంగా మనం చేద్దామని చెప్పి ఒక ఆలోచన చేసి ఒక ప్రణాళికాబద్ధంగా దీన్ని చేయడం జరుగుతుంది. ఏవైనా ఒకటి అరా పనులు మిగిలిపోయి ఉంటే కంటిన్యూగా చేస్తూనే ఉంటాం. హారతులు మాత్రం దాదాపుగా రాబోయేటువంటి మన దసరా ఉత్సవాలకంతా వీటిని ప్రారంభించాలి అనేటువంటిది మాకున్న టార్గెట్, మేము పెట్టుకున్న టార్గెట్.
గతంలో హారతలిచ్చేందుకు ఏర్పాటు చేసిన 6 పంట్లు పాడైపోయాయి. వీటికి మరమ్మతులు చేసి అలంకరించాల్సి ఉంది. ఘాట్ ప్రాంతం మొత్తం వెలుగులు విరజిమ్మే లైటింగ్, సౌండ్ సిస్టమ్ సహా ఇతర ఏర్పాట్లు చేయాల్సి ఉంది. నదీ ప్రవాహం 1,00,000 క్యూసెక్కులు దాటితే పంటల్లో హారతి నిర్వహణ కష్టమని, అప్పుడు ఒడ్డున నిలబడి హారతులిచ్చేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని జలవనరుల శాఖ అధికారులు సూచించారు. భక్తుల సౌలభ్యం కోసం అన్ని రకాల వసతుల కల్పనకు కార్యాచరణ సిద్ధం చేసినట్లు దుర్గగుడి ఈవో చెప్పారు.
అన్ని శాఖల సమన్వయంతో హారతులను త్వరలోనే పునరుద్ధరించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా దేవస్థానం వైపు నుంచి ఫండ్స్ ఉన్నాయి, వాటిని రిపేర్ చేయించాలి. నీళ్ళపైన నిలబడి హారతులు ఇవ్వడానికి మనకు ఒక 6 ఫండ్స్ ఉన్నాయి. వాటిని కొంతకాలంగా వాడకుండా ఉండడం వల్ల అవి కాస్త రిపేర్స్ అవసరమైనాయి. వాటిని తీసుకొని వాటిని రిపేర్ చేయించే ప్రయత్నంలో ఉన్నాము. రిపేర్కు సంబంధించినటువంటి నిష్ణాతులు పోర్ట్ ఆఫీసర్ గారు పంపి ఉన్నారు. వాడు దాన్ని పరిశీలిస్తున్నారు. ఆ ఫండ్స్ రిపేర్ అనేటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి ఘట్టం. తర్వాత హారతులు కూడా కొత్త హారతులు, ఇంతకుముందు వాడిన హారతులన్నీ రిపేర్స్ ఉంటే వాటి రిపేర్స్ చేస్తున్నాము. కొత్త హారతులు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి ఇలా సిఆర్డిఏ వాళ్ళు అక్కడ కావాల్సినటువంటి లైటింగు, రోడ్స్ అవన్నీ ఏర్పాటు చేయాలని మంత్రివర్యులు కోరి ఉన్నారు. మిగతా ఏర్పాట్లు మున్సిపాలిటీ, రెవెన్యూ సిబ్బంది అందరూ చేస్తారు. ఇలా అక్కడ ఒక పవిత్రమైనటువంటి వాతావరణంలో నవహారతులను అమ్మవారికి ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లన్నీ చేసి ప్రజలకు త్వరలోనే వాటిని అందుబాటులోకి తెస్తాం.
పవిత్ర సంగమాన్ని భవిష్యత్తులో ఆధ్యాత్మిక పర్యాటక సంగమంగా తీర్చిదిద్దేందుకు దీర్ఘకాలిక ప్రణాళికలు రచించారు. ఇందుకు 50 ఎకరాల స్థలం అవసరమని భావిస్తున్నారు. తిరుమల, ఇంద్రకీలాద్రి ఆలయాల పర్యవేక్షణలో ఇక్కడ ఓ గుడి నిర్మించాలనేది ప్రభుత్వ ఉద్దేశం. వారాంతాల్లో సంగమ ప్రదేశంలో సాంస్కృతిక వైభవం వెల్లివిరిసేలా కూడా పథకాలు రచిస్తున్నారు. దసరా ఉత్సవాలకు ముందే నవహారతులు సిద్ధం చేసేందుకు శాయశక్తులా శ్రమిస్తున్నారు.